అదే బండి, అదే
స్టార్టింగ్ ఇది అమ్మాయి వచ్చింది, ఆ బండి వచ్చారు. ఇది సార్ స్టార్టింగ్ క్లిప్ సార్. ఆ వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ
స్టార్టింగ్ నుంచి మళ్ళీ చూపిస్తున్నాను. మళ్ళీ
స్టార్టింగ్.
ఎవరికి అప్పు చెప్పారు అతన్ని? ఎవరు అప్పు చెప్పారు?
మేము ప్రచారం ముగించుకొని కలిగిరిలో ఉన్నాను. మా మిస్సెస్ ప్రచారం చేసి, పద్మ ప్రచారం చేసి కలిగిరి నుంచి బయలుదేరి ఇద్దరు లేడీసు, కుర్రవాళ్ళు ఇద్దరు అబ్బాయిలు, మా వాళ్ళు మా బావమరిది వాళ్ళు వస్తూ ఉన్నారు. బుడంగుంట దగ్గర పోలీసు సిఐ గారు, ఎస్ఐ గారు పోలీసు ఆపి వాళ్ళ మీద చెక్కింగ్ చేశారు. చెక్కింగ్లో పర్మిషన్ బండి అమ్మా అని చెప్పారు వాళ్ళు. పర్మిషన్ బండి అయినా సరే మీరు ఏం వస్తువులు ఉండకూడదు దాంట్లో, పార్టీకి సంబంధించిన అని చెప్పి వాళ్ళు కొంచెం అసభ్యకరంగా మాట్లాడి 1 అవర్ ఆపారు. ఒక 1 అవర్ ఆపారు. 1 అవర్ ఆపితే నేను కలిగిరిలో నాకు ఫోన్లు చేస్తే నేను ఆ ఊరు నుంచి బయలుదేరి ఆడికి వచ్చాను. వచ్చిన తర్వాత వీళ్ళని ఆలోపు మీకు ఆడ పర్మిషన్ ఉందని మళ్ళీ పంపించేశారు. పంపించేసిన తర్వాత నేను అడిగా, మీరు చెక్ చేసుకోండి, మీరు ఈ విధంగా ఎందుకు ఆపుతారు ఆడ మనిషిని రోడ్డు మీద గంట సేపు ఆపుతారా లేడీస్ నైట్ 10 గంటలప్పుడు? మీరు చెక్ చేసుకొని పంపించాలా, లేదంటే లేడీస్ చెక్ చేయాలి. చెక్ చేసేటప్పుడు కూడా లేడీస్ చెక్ చేయాలి. అట్లా కాకుండా లేడీస్ చెక్ చేయించకుండా Dsp, సిఐ, ఎస్ఐ వీళ్ళందరూ దౌర్జన్యం చేశారు. సరే నేను పోయి అడిగాను. అడిగిన తర్వాత మా పిల్లలు షూట్ చేసిన ఫోన్లు పగలగొట్టారు, ఒకటి లాక్కున్నారు, కొట్టారు మా పిల్లల్ని కూడా. అంతా నన్ను చొక్కా పట్టుకొని కొట్టి లోపలేసేసారు. లోపలేసినా కొట్టారు Dsp గారు. నా కొడక లోపలేసి, నా కొడక లోపల నీకు బెయిల్ కూడా రాదు, నేను రివాల్వర్ కాల్చిన అవుతాను నా కొడకలారా, బీజేపీ వాళ్ళు నామినేషన్లు వేస్తే అయిపోద్దంటారా అని చెప్పి Dsp అసభ్యకరంగా Dsp గారు, నేను ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేయదలుచుకున్నా, నన్ను జైల్లో పెట్టేసి శాశ్వతంగా రాని చంపేస్తాడంట ఆయన.
తిట్టింది ఎవరన్నా? తిట్టింది
సరే చంపేస్తే నేను ఇంకా క్యాండిడేట్గా పోటీ చేసి చంపేయించుకునే దానికి కాదు కదా. లోపలేసి Dsp గారు నన్ను కొట్టి ఇదంతా కొట్టేసి వాళ్ళ ఫ్లయింగ్ స్క్వాడ్ని తీసుకొచ్చేసి నా మీద కేసు పెట్టి లోపలేసేస్తాము అని పోలీసు మొత్తం వచ్చేసి నన్ను చాలా అసభ్యకరంగా చేసి నన్ను కొట్టి, నేను ఒకటే అడుగుతాను, ముందు Dsp గారికి కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలి. ఎందుకంటే నా మీద అంత దురుసుగా ఎందుకు ప్రవర్తించాడో నాకు అర్థం కావట్లేదు. నా కొడక చంపేస్తాను, రివాల్వర్ కాల్ చేస్తాను తప్ప ఇంక రెండో విషయం మాట్లాడు.
మీరు క్యాండిడేట్ అని తెలియదనా?
నేను క్యాండిడేట్ అని, రే బీజేపీ వాళ్ళు నా కొడకల్లారా, మీరు బీజేపీ వాళ్ళు వేస్తే సరిపోదురా, నామినేషన్ వేస్తే సరిపోదురా నా కొడకల్లారా, నన్ను దౌర్జన్యంగా కొట్టి ఈ విధంగా గుడ్లను చించేసి
మీరు పార్టీ తరపున ఏం డిమాండ్ చేస్తున్నారు?
Dsp గారు లోపలేసి నేను ఒకటే అడుగుతున్నా, నేను తప్పు చేసి ఉంటే నన్ను శిక్ష తప్పులేదు, కానీ Dsp గారిని, సిఐని, ఆడున్నటువంటి ఎస్ఐని అందరిని కూడా సస్పెండ్ చేయాలి. ఈ ఎలక్షన్లో ఉంటే ఎవరికి కూడా హాని జరగద్ది, అందరికీ చాలా హాని జరగద్ది. Dsp గారు కొత్తగా వచ్చారు ఈ ప్రాంతానికి, అనేకమైన ఆరోపణలు ఉన్నాయి అతని మీద. అతన్ని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి, అతన్ని ఎలక్షన్ నుంచి తొలగించాలి, సరైనటువంటి అధికారిని ఇక్కడ ఏర్పాటు చేయాలని.
ఇప్పుడు మీకు.
నేను చెప్పలేదు. నేను చెప్పలేదు. నేను చెప్పలేదు. మీరు చెప్పారు, ఆయన చెప్పాడు. ఏమని? నేను కూడా తిట్టే రోజులు కాదు, తిట్టే పరిస్థితి కాదు. ఎందుకు తిడతాం? ఇప్పుడు చేశారు, వాళ్ళు కూడా చెప్పారు 10 నిమిషాలు ఆగండి పంపిస్తాను. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గానికి క్యాండిడేట్ అయినటువంటి బీజేపీ అభ్యర్థి అయినటువంటి జి భరత్ కుమార్ వాళ్ళ మిస్సెస్ సుమారు 9:30 ఆ ప్రాంతంలో ఉదయగిరి నుంచి కావలి వస్తూ ఉండగా ఫ్లయింగ్ స్క్వాడు అక్కడ ఉన్న చెక్ పోస్టు వాళ్ళు వెహికల్ చెక్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆ వెహికల్లో కొన్ని జెండాలు, కొంత మెటీరియల్, పార్టీకి సంబంధించిన ప్రచారానికి సంబంధించిన మెటీరియల్ అనేది దొరకడం జరిగింది. దాని మీద ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎండిఓ గారు రత్నజ్యోతి మేడం గారు, అక్కడ ఉన్న ఆఫీసర్స్ అవన్నీ కూడా తనిఖీ చేసి ఇది ఇల్లీగల్గా మీరు తీసుకెళ్తున్నారు, ఈ వెహికల్కి పర్మిషన్ లేదు, మీరు పర్మిషన్ ఇచ్చిన వెహికల్ వేరు, ఈ వెహికల్ వేరు, నెంబరు తేడా ఉంది అని చెక్ చేసి ఒక 10 నిమిషాలు చెక్ చేసిన తర్వాత ఆ మెటీరియల్ని వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. 10 నిమిషాలు అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఉదయగిరి నుంచి ప్రచారానికి వెళ్ళి ప్రచారం నుంచి వస్తున్నటువంటి భరత్ కుమారు సుమారు 10:30 ప్రాంతంలో అక్కడ ఉన్న వెహికల్ తనిఖీ చేస్తున్నటువంటి పోలీసు అధికారులతో వాగ్వాదాన్ని పెట్టుకొని, గొడవ పెట్టుకొని, అబ్యూజింగ్గా మాట్లాడే వాళ్ళతో ఆ రోడ్డు మీద పోలీసుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డు మీద ధర్నా చేస్తూ ఉన్నాడు. ధర్నా జరిగింది. ధర్నా చేస్తున్నాడు కూర్చొని ఒక 5 ఇతనితో పాటు ఇంకో 4 మెంబర్స్ కూడా కూర్చొని ధర్నా చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో నేను వచ్చాను. మళ్ళీ నేను కూడా ఉదయగిరి నుంచే వస్తున్నాను, అటువైపు నుంచి ఆయన ఒక 5 నిమిషాల గ్యాప్లో నేను వచ్చాను. 10 నిమిషాల గ్యాప్లో వచ్చి ఏందండి ఎందుకు గొడవ ఏందని అడిగితే, ఇట్లా మా వెహికల్కి పర్మిషన్ ఉంది, అయినా కూడా మా మిస్సెస్ని ఆపి గొడవ చేశారు. అదే బీజేపీ వాళ్ళ క్యాండిడేట్ వైఫ్ కాబట్టి మీరు చెక్ చేశారు, వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరైనా వైఫ్లు అయితే చెక్ చేస్తారా, మా వైఫ్ని బండి ఆపి చెక్ చేశారు, మిగతా వాళ్ళ వైఫ్లను అయితే వదిలేస్తారు అని చెప్పి, అట్లా కాదండి మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు, పద్ధతి కాదు అని చెప్పిన తర్వాత ఇట్లా రోడ్డు మీద ధర్నా చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగిద్దండి అంటే అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి అని చెప్పి వచ్చి నా బండిలో కూర్చున్నాడు. ఇది జరిగింది.
సార్, చొక్కా ఏదో చించారు, మీరు బూతులు తిట్టారని చెప్తున్నారు.
అలాంటిది ఏం లేదండి, మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, మేము కోర్టులో కూడా సబ్మిట్ చేస్తాం, మా దగ్గర రికార్డింగ్ ఉంది, మేము రికార్డ్ చేసాము, మొత్తం అక్కడ జరిగిన ఇదంతా రికార్డ్ చేసాం, రికార్డు ఉంది మా దగ్గర.
ఇప్పుడు అతని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు సార్?
తప్పకుండా చట్టపరంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అది ఆ ఫ్లాగ్స్ సంబంధించిన ఆ విషయం మీద, ఇతను చేసిన పోలీసుల మీద చేసిన దీని మీద వాళ్ళు ఆ విధులకి ఆటంకం కలిగించి వాళ్ళ ఇబ్బంది కలిగించిన దాని మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం తప్పకుండా.
ఇప్పుడు ఆ చొక్కా ఎవరు చించుకున్నారు?
అతనే చింపుకుంటాడు, మేము ఎవరూ చింపలేదు, మేము తీసుకొచ్చాను కింద దింపేసాను, అతను ఫ్రీగా వదిలేసాను. కింద కూడా ఏదైనా లాకప్పులు గీకప్పులు కూడా వేయలేదు మేము, అతన్ని కింద వదిలిపెట్టాము. అతని క్యాండిడేట్ వదిలిపెట్టి నేను పైకి వచ్చి కూర్చున్నాను. వాళ్ళ వ్యక్తులు వస్తున్నారు, మాట్లాడదాం అనుకుంటున్నాం. ఈ లోపల అతను షర్ట్ చింపుకోవడం జరిగింది. నేను అబ్యూజ్ చేయడం కానీ అతను క్యాండిడేట్ అని నాకు తెలుసు. దాని మీద అతను మాట్లాడుతూ పిస్టల్ నా మీద గురిపెట్టాడు, నన్ను చంపుతానని బెదిరించాడు, నన్ను బూతులు తిట్టాడని, ఇంకా నేను తాగి ఉన్నానని, డ్రింక్ చేసి ఉన్నానని రకరకాల నా ఉపయోగాలు చేశాడు. నన్ను చాలా డ్యామేజింగ్గా నా గురించి మాట్లాడాడు. నా హర్ట్, నా ఇది ఇబ్బంది పడే విధంగా చాలా అనరాని మాటలు మాట్లాడాడు. అది జరిగింది. దాని మీద ఇప్పుడు సరే మేము అరెస్ట్ చేస్తాం, 354 మీద అరెస్ట్ చేద్దాం అనుకున్న టైంలో తనకి బీపీ వచ్చినట్టుగా పడిపోయి మళ్ళీ అది క్రియేట్ చేశాడు. పోలీసులు చట్టం ప్రకారంగా, చట్టం మనం ఏం చేయాలో చట్టం ప్రకారంగా చేస్తాము, దాని మీద యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద.
ఇప్పుడు అతని మీద చట్టపరమైన కేసు ఏమైనా కడుతున్నారు?
కేసు రిజిస్టర్ చేస్తున్నాం.
కేసు రిజిస్టర్ చేస్తాం.
పోలీసు విధులకు ఆటంకం కలిగించిన దానికి అతని మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాం, దాని మీద తీసుకుంటాం.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే తెలుస్తుంది సార్ ఎందుకు కొట్టారు కూడా. ఎందుకు కొట్టి మమ్మల్ని అంటే సార్ కొట్టేది క్యాండిడేట్ సార్, జాతీయ పార్టీ క్యాండిడేట్ సార్, నీ కొడుకును కాదు సార్ నేను. మా ఫోన్లు ఎందుకు లాక్కున్నారు సార్ చెప్పండి? మా ఫోన్లు ఎందుకు లాక్కున్నారు మీరు? మా ఫోన్లు ఎందుకు లాక్కున్నారు చెప్పండి.
తీసుకున్నాడు. దీని మీద పడుకోబెట్టమ్మా. ఏమైంది చూడండి ఒకసారి, కళ్ళు తెరవండి.
కొద్దిగా వెనక్కి వెనక్కి.
ముందు చెక్ చేయమ్మా, బీపీ చెక్. ఏ బాబు బీపీ చెక్ వస్తున్నారు డాక్టర్ గారు.
కొద్దిగా నువ్వు వెనక్కి.
ఫ్యాన్ లేదా?
వెనక్కి రా.
ఆ ఫ్యాన్ అంటే.
ఫ్యాన్లో అయిందన్నా.
ఏ.
అది లాగండి బాబు.